ఆషాఢమాసం కదా అని వానపల్లి పల్లాలమ్మ తల్లికి చీర సారీ సమర్పించుకుందామని వానపల్లి అయితే వచ్చేసానన్నమాట. పక్కనే ఉన్న కాలువలో కాళ్ళు కడుక్కుని గుడి లోపలికి వెళ్ళి 3 ప్రదక్షిణాలని చేశాము. గుడి వెనుక జమ్మి చెట్టు ఉంటుంది. జమ్మి చెట్టుకి చాలామంది భక్తులైతే ముడుపులు కడుతూ ఉంటారనమాట. ఇక్కడ మరొక విశేషం, విఘ్నేశ్వరుడు దక్షిణాభిముఖంగా కనిపిస్తారు. 3 ప్రదక్షిణాలు పూర్తి చేసుకున్న తర్వాత మేము తెచ్చుకున్న పళ్ళెంలో అమ్మవారికి తెచ్చినటువంటి చీర, రవికల గుడ్డ, పసుపు కుంకుమ, తాంబూలం, చనివిడి, వడపప్పు, పానకం, కొబ్బరికాయ, పువ్వులు అన్నీ సర్దుకుని గుడి లోపలికి వెళ్ళి అమ్మవారికి అయితే సమర్పించుకున్నామండి. పల్లాలమ్మ తల్లికి సారి సమర్పించేటప్పుడు తెల్లని కాటన్ చీరని ఇవ్వడం అన్నది ఇక్కడ ఒక సాంప్రదాయం అన్నమాట. అమ్మవారికి చీర సారీ సమర్పించేటప్పుడు గుడిలోని పూజారి గారికి కూడా స్వయం పాకం ఇస్తూ ఉంటాము. పల్లాలమ్మ తల్లి చల్లని తల్లి, సంతానాన్ని ప్రసాదించేటువంటి దేవత. ఆషాఢ మాసంలో ఒక ఆదివారం నాడు ఇక్కడ పల్లాలమ్మ తల్లికి శాకాంబరి ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. వనవాసం సమయంలో సీతమ్మ తల్లి గౌతమి నదిలో స్నానం చేసి వచ్చి వనదేవతను పూజిస్తూ ఉండగా పల్లాలమ్మ తల్లి కనిపించి ఆశీర్వదించిందని, అందుకు సీతమ్మవారు పల్లాలమ్మ తల్లిని ఇక్కడ ప్రతిష్ఠించారని ఒక ఇతిహాసం. ఆ సమయంలో సీతమ్మ తల్లి ఇక్కడ ఒక మొక్క నాటిందని, ఆ మొక్కకి ఇప్పటి వరకు పేరు లేదని, ఈ పేరులేని చెట్టు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తే సంతాన భాగ్యం కలుగుతుందని, సంతానం కోసం చాలామంది భక్తులు ఈ పేరులేని చెట్టుకి ముడుపులు కడుతూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా ఈ వృక్షం పేరు ఎవరూ చెప్పలేకపోయారు. పేరులేని చెట్టు కిందే భక్తులందరి చేత కూడా పూజలు అందుకుంటూ ఉంది సీతమ్మ తల్లి నాటినటువంటి మొక్క.